క్రీస్తునాథునిచే మిక్కిలిగా ప్రేమింపబడుతున్న ప్రియ సహోదరి సహోదరులారా, మిమ్మందరినీ ఆదివార సువార్త సుగంధ ప్రబోధానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనం రెండవ తపస్సు కాల ఆదివారములోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు, ముఖ్యముగా మొదటి పఠనము అబ్రహాము యొక్క వినయ విధేయతలు దేవుని ఎడల ఉండేటువంటి వాగ్దానాలు నెరవేర్చడానికి మూలకారకం అవుతున్నాయి. అదేవిధంగా క్రీస్తు వినయ విధేయతలు తను దేవునిలో మహిమాన్వితమైనటువంటి భాగస్వామ్యాన్ని పొందుకోవడానికి ఎంతగానో ఉపయుక్తముగా మారి ఉన్నాయి. మరి తపస్కాలంలో ఉంటున్నటువంటి మనము కూడా అదే అబ్రహాము వలె క్రీస్తు వలె వినయ విధేయత విశ్వాసాలతో ఉండగలిగితే క్రీస్తు మహిమాన్వితములో మనము పాల్గొంటాము. అయితే ఆ మహిమాన్వితాన్ని అందిపుచ్చుకోవడానికి, మహిమలో పాల్గొనడానికి శ్రమల పాత్ర అన్నటువంటిది ప్రధానమైనటువంటి పోషికను పోషిస్తూ ఉంది. కావున ఆ శ్రమల పా పాత్రను పోద్రోయక ఆలింగనము చేసుకొని ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా క్రీస్తు మహిమలో భాగస్వాములు పొందగలము అని ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు బోధిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మొట్టమొదటిగా మొదటి పఠనము యొక్క అంతర్యాన్ని మనము తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. ఈనాటి మొదటి పఠనము ఆదికాండము పదహైదవ అధ్యాయము నుండి సేకరించబడినది. ఈ సంఘటన అబ్రహాము జీవితములో అతి ప్రధానమైనటువంటిది. ఎందుకు అంటే దేవుడైనటువంటి యావే మనుషుడైనటువంటి అబ్రాముతో ఒడంబడిక చేసుకుంటూ ఉన్నాడు. దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమై, నీవు భయపడకుము, నేను నీకు ఒక బహుమానమును ఇచ్చెదను అని అన్నప్పుడు అబ్రహాము ఒక నిరాశ నిస్పృహతో కూడుకున్నటువంటి ఆలోచనను ప్రభు ముందు ఉంచుతాడు. ఎందుకు అంటే తనకంటూ ఒక సంతానం అనేది లేదు. కాబట్టి దేవుడు ఏ బహుమానం ఇచ్చినా కూడా తన సంతతి అయితే అనకే అనగా తన వారసుడు దానిని పుచ్చుకోలేడు కదా, ఏది ఇచ్చినా కూడా ఇతరులకే వెళుతుంది అన్నటువంటి ఒక నిరాశను వెళ్ళబుచ్చినప్పుడు, అలా కాదు మిత్రమా, నేను నీతో ఒడంబడిక చేసుకుంటూ ఉన్నాను. ఇదిగో ఆకాశములో ఉండేటువంటి నక్షత్రములను చూడుము, ఆ నక్షత్రములను నీవు లెక్కింపగలవా? లేదు కదా.
ఆ ఆకాశ నక్షత్రం వలె మిమ్మల్ని నిన్ను దీవిస్తాను, నీ సంతతి ఆకాశ నక్షత్రాల వలె ఉంటుంది, అనగా లెక్కకు మిక్కుటముగా నీ సంతతి ఎదుగుతుంది, నీవు జాతులకి తండ్రిగా పిలువబడతావు అని అబ్రహాముకు ఒక వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. అప్పుడు అబ్రహాం అంటూ ఉన్నాడు, ఇద ఇది ఎలా జరుగును అని అన్నప్పుడు అబ్రహాముతో స్పష్టముగా చెప్పినటువంటి విధానమే ఈనాటి మొదటి పఠనము యొక్క సారాంశము. ఆ యొక్క ఒడంబడిక అన్నటువంటిది ఏ విధంగా జరుగుతుంది? ఈ పాత నిబంధన గ్రంథములో ఆనాటి ఆచారము ప్రకారము ఎవరైనా ఇద్దరు వ్యక్తులు ఒక ఒడంబడికలో ప్రవేశించాలి, ఒక ఒప్పందంలో ప్రవేశించాలి అంటే వారి ఆచారము ప్రకారము కొన్ని ఎడ్లనో లేక ఆవులనో ఈ జంతువులను వారు రెండు ముక్కలుగా చేసేటువంటి వారు. ఆ రెండు ముక్కలు చేసినటువంటి ఆ జంతువులను ఎదురు ఎదురుగా పెట్టి ఆ మధ్యలో ఉండేటువంటి ఆ రక్త మరకల మీద ఈ ఇరువురు ఒడంబడిక చేసుకున్నటువంటి ఇరువురు కూడా నడుచుకుంటూ వెళ్ళేవారు. దీని అర్థము ఏమిటి అంటే, ఇదిగో ఈ రక్తానికి సాక్షిగా లేక ఈ బలికి సాక్షిగా మా ప్రాణాలను అడ్డు పెట్టైనా కూడా ఈ ఒడంబడికను నిలబెట్టుకుంటాము అన్నటువంటి దానికి ఒక సూచిక. మరి దీనిని ఇక్కడ ఆశ్చర్యంగా దేవుడే ఈ విధమైనటువంటి ఒడంబడికను ఏర్ ఈ విధమైనటువంటి కార్యాన్ని ఏర్పాటు చేయమని అబ్రహాముతో దేవుడు చెబుతూ ఉన్నాడు. ఇదిగో ఈ రకమైనటువంటి జంతువులను తీసుకొనిరా, ఇలా వచ్చిన తర్వాత ఈ విధంగా రెండుగా వాటిని వధించి అలా పెట్టు అని చెబుతూ ఉన్నాడు. ఆ తరువాత ఆ రోజంతా గడుస్తూ ఉంది. సాయంకాలపు వేళలో ఒక భయంకరమైనటువంటి చీకటి ఏర్పడగా అబ్రహాము నిద్రిస్తున్నటువంటి వేళలో దేవుడు ఆకాశము నుండి దిగి వచ్చి ఆ పొగ మరియు నిప్పు కణికల నిప్పు నిప్పు కణికలుగా ఉండి ఆ యొక్క జంతువుల మధ్య, అనగా వధించబడినటువంటి ఆ రెండు ముక్కలుగా చేయబడినటువంటి ఆ జంతువుల మధ్య ఆయన వెళ్ళిపోతూ ఉన్నాడు. అనగా దేవుడు అబ్రహాముకు ఈ ఒడంబడిక ద్వారా ఒక అభయాన్ని ఇస్తూ ఉన్నాడు. నేను చేసినటువంటి ఒడంబడిక ద్వారా నీకు కలగబోయేటువంటిది ఇది అని. అయితే ఇక్కడ ప్రధానంగా మనము గమనిస్తే దేవుడు అబ్రహాముకు రెండు వరాలను ఇస్తూ ఉన్నాడు. ఒకటి ఆకాశ నక్షత్రముల వలె సంతతి. రెండవది ఏమిటి అంటే అది వాగ్దాన భూమి, ఒక సొంత దేశము. ఈ రెండిటినీ దేవుడు వాగ్దానము చేశాడు. ఈ విధంగా ఒప్పందములో ప్రవేశించినటువంటి దేవుడు ఈ రెండింటినీ కూడా సకాలంలో అబ్రహాముకు నెరవేర్చాడు. సంతతినిచ్చాడు, సొంత దేశాన్ని ఇచ్చాడు.
మరి ఇప్పుడు ఈ యొక్క పఠనము లేక ఈ ఒడంబడిక మనకు ఏ విధంగా అన్వయించబడుతూ ఉంది అంటే, దీనిని మనము నూతన నిబంధనను దృష్టిలో పెట్టుకొని మనము చదివినప్పుడు, అర్థం చేసుకున్నప్పుడు గలతీలకు రాసినటువంటి లేఖ మూడవ అధ్యాయము, అదేవిధంగా రోమీయులకు రాసినటువంటి లేఖ నాలుగవ అధ్యాయములో ఈ యొక్క కనెక్టివిటీ, ఈ రెండిటికి అనుసంధానం అన్నటువంటిది పౌలు గారు స్పష్టముగా తెలియచేస్తూ ఉన్నారు. అది ఏమిటి అంటే, అక్కడ అబ్రహాము యొక్క సంతతి అన్నటువంటిది ఆ వాగ్దాన నెరవేర్పు క్రీస్తులో నెరవేర్చబడి ఉంది. ముఖ్యముగా గలతీ మూడు పద్నాలుగులో మనము చదివినట్లయితే, దేవుడు అబ్రహామునకు వసగిన దీవెన క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు అందుటకును, విశ్వాసము ద్వారా మనము దేవునిచే వాగ్దానము ఒనర్పబడిన ఆత్మను పొందుటకును క్రీస్తు అటల చేసెను. అనగా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీతిమంతుడుగా పరిగణింపబడినటువంటి అబ్రహాము విశ్వాసము ద్వారా తను పరిపూర్తిగా ఆ ఒప్పందములో ఒక నీతిమంతుడైనటువంటి భాగస్వామిగా నిలుస్తూ ఉన్నాడు. ఆ విశ్వాస సంతానమైనటువంటి క్రీస్తు తన యొక్క విశ్వాసము ద్వారా దేవుణ్ణి ఆనందింపచేసి ఆ తదనంతరము నూతన వాగ్దాన భూమి అయినటువంటి పరలోకము మరియు ఆ తండ్రి దేవుని యొక్క సంతానము లేదా అబ్రహాము యొక్క సంతానములో మనము భాగస్సుల భాగస్వాములు అయ్యేలా చేశాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పఠనము మరియు రెండవ పఠనము ఈ రెండు కూడా సువార్త పఠనానికి ఒక ఉపోద్ఘాతాలుగా ఉంటూ ఉన్నాయి. ఏ విధంగానంటే, మహిమాన్వితుడైనటువంటి క్రీస్తులో భాగస్వాములు కావాలి అంటే మనము అబ్రహాము వలె వినయ విధేయతలు కలిగి ఆ ఒడంబడికలో తన యొక్క విశ్వసనీయతను కాపాడుకొని ముందుకు వెళ్ళాడో ఆ విధంగా మనము ఉండగ ఉండగలిగినట్లయితే తప్పకుండా క్రీస్తు మహిమాన్వితమైనటువంటి శరీరములో భాగస్వాములు అవుతాము అన్నటువంటిది స్పష్టము చేస్తూ ఉంది. ఇప్పుడు మనము దివ్యరూపధారుడైనటువంటి క్రీస్తును గురించి తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. క్రీస్తు ప్రభువు ముఖ్యముగా మూడు సార్లు తన యొక్క శ్రమలు మరణమును గురించి ప్రస్తావిస్తారు. మొదటిసారి ప్రస్తావించిన తదనంతరము క్రీస్తు ప్రభువు చేసినటువంటి అద్భుతము బెత్సైదా కొలను దగ్గర గ్రుడ్డివాడికి చూపును ఇవ్వడము. తద్వారా మీ ఆధ్యాత్మికమైనటువంటి కన్నులను తెరవండి, క్రీస్తు మరణాన్ని అర్థము చేసుకోవడానికని తన శిష్యులకు చెప్పకనే చెప్పారు. మరి రెండవసారి క్రీస్తు తన యొక్క మరణ పునరుత్థానములను దివ్యరూపధారణ చెందడానికి ముందు రోజు ఈ విధంగా తన యొక్క మరణమును గురించి ప్రస్తావించారు. ఇక మూడవదిగా క్రీస్తు ప్రభువు తన యొక్క శ్రమలు మరణమును గురించి కడరాత్రి భోజన సమయములో ప్రస్తావించారు. ఈరోజు మనము చదువుకున్నటువంటి సువిశేష పఠనము క్రీస్తు ప్రభు దివ్యరూపధారణ చెందుట. మరి ఈ సంఘటన ఏ సందర్భములో జరుగుతుంది అంటే మనము గనక కరెక్ట్గా దీన్ని పరిశీలనాత్మకంగా చూస్తే లూకా శుభవార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము నుండి ప్రారంభమవుతుంది. అయితే దీనికి ముందు సంఘటన, ముఖ్యముగా దీనికి ముందు ఉండేటువంటి లూకా శుభవార్త ఇరవై ఏడవ వచనాన్ని గనక మనము చూస్తే అక్కడ ఒక విషయం మనకు అర్థమవుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ దివ్యరూప ధారణ అన్నటువంటిది ఆ ఇరవై ఏడవ వచనము యొక్క పరిపూర్తి లేక ఆ ప్రవచన నెరవేర్పు అని చెప్పవచ్చు. ఎందుకు అంటే ఆ తొమ్మిది ఇరవై ఏడు లూకాలో ఏం చెబుతూ ఉన్నాడంటే, ఇచ్చట ఉన్న వారిలో కొందరు దైవరాజ్యమును చూచు వరకు మరణించబోరని నిశ్చయముగా చెప్పుచున్నాను అని యేసు శిష్యులతో పలికెను. ఈ విషయాన్ని, ఈ వచనాన్ని నేను చదివినప్పుడు దైవరాజ్యమును చూచు వరకు మరణించబోరని క్రీస్తు నిశ్చయముగా చెప్పి ఉన్నాడు, అయితే మరి శిష్యులందరూ కూడా చనిపోయి ఉన్నారు కదా అని భావించేటువంటి వాడిని. కానీ ఇప్పుడు మనము దీనిని అర్థము చేసుకోవలసినటువంటిది వాస్తవముగా క్రీస్తు యొక్క దివ్యరూప ధారణ అన్నటువంటి సంఘటనలో ఆ క్రీస్తు శిష్యుల్లో ముగ్గురు ఆ యొక్క దివ్యరూపధారణ ఘట్టానికి సాక్షులుగా ఉంటూ ఉన్నారు. అనగా ఇక్కడ క్రీస్తు రానున్నటువంటి రోజుల్లో మహిమాన్వితుడుగా ఏ విధంగా ఉంటాడు అన్నటువంటి దానిని, ఆ దైవరాజ్య ఆనవాలను వీరు ఈ దివ్యరూప ధారణలో స్పష్టముగా చూడగలిగి ఉన్నారు. అందుకని ఈ వాక్యము నెరవేర్పు అంటే దైవరాజ్యాన్ని చూచేంత వరకు మరణింపబోరు అన్ అనడము అంటే ఇదిగో ఈ ముగ్గురు శిష్యులు ఆ దివ్యరూప ధారణ అనగా ఆ దైవరాజ్యాన్ని చూసి ఉన్నారు అని మనకు అర్థమవుతుంది. అది చూసిన తర్వాత వారు చనిపోయినారు. కాబట్టి ఆ ఇరవై ఏడవ వచనం యొక్క నెరవేర్పే ఈ యొక్క దివ్యరూప ధారణ ఘట్టమని అర్థమవుతుంది. ఈ ఘట్టము ద్వారా పునీత లూకా గారు మనలను కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనలను గ్రహించేలా చేస్తూ ఉన్నాడు. అందులో మొదటిది, వారు ప్రార్థన చేయడానికై ఆ తాబోరు పర్వతానికి ఎక్కి ఉన్నారు. తను అనగా క్రీస్తు ప్రభువు ప్రార్థనలో ఉంటుండగా దివ్య రూపధారణ చెందుతూ ఉన్నాడు. ఆ సమయములో ఆయన యొక్క వస్త్రాలు మంచు వలె తెల్లగా నాయెను, ఆయన తేజోవంతుడుగా వెలుగొందెను. ఇది ప్రార్థనలో జరిగి ఉంది. ఈ విధమైనటువంటి దివ్య రూపాంతరము అన్నటువంటిది. ఇదే దానిని మనము పాత నిబంధన గ్రంథములో నిర్గమకాండము ముప్పై నాలుగు ఇరవై తొమ్మిదవ వచనములో ఆ సంఘటన మనము చూస్తూ ఉన్నాము. మోషే విషయములో కూడా తను సినాయి పర్వతము మీద నలభై రోజులు నలభై రాత్రులు పగుళ్ళు దేవునితో ప్రార్థనలో గడిపినప్పుడు ఆయన ముఖము కూడా ఎంతో తేజోవంతముగా ఉండగా ఆయనను తన యొక్క తోబుట్టువులు చూడలేక, అంటే ఆ యొక్క కాంతి కాంతివంతమైనటువంటి ముఖాన్ని చూడలేకపోవటంతో వారు అనగా మోసే ఒక పరదాను తన ముఖము మీద వేసుకున్నట్టుగా చూశాం. అంటే తన యొక్క కాంతిని కొద్ది వరకు తగ్గించడానికి ఆ యొక్క పరద అన్నటువంటిది, వెయిల్ అన్నటువంటిది వేసుకున్నట్టుగా చూస్తున్నాం. అయితే మోషే యొక్క ఆ తేజస్సును ఆ పరద తగ్గించగలిగింది. అయితే క్రీస్తు దివ్యరూపధారణ చెందినప్పుడు ఆయన యొక్క శరీరము నుండి వచ్చేటువంటి ఆ తేజస్సు ఆ వస్త్రాలే తెల్లగా మారిపోయేలా చేశాయి. అంటే మోషేకు ఇక్కడ క్రీస్తు ప్రభుకు ఉండేటువంటి వ్యత్యాసాన్ని మనము గమనించాలి. ఆయన వస్త్రాలతో ఉన్నా కూడా ఆ వస్త్రాలే తేజోవంతంగా మారి ఉన్నాయట. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఆ తేజోవంతుడైనటువంటి క్రీస్తు మన మధ్యలో నివసించాడు. కేవలము ఆ సమయంలో మాత్రమే ఆ తేజోవంతుడుగా దివ్య రూపాంతరము చెంది ఉన్నాడు. మరి మన మధ్యలో ఉన్నప్పుడు ఎందుకు ఆ శరీరము ఆయన యొక్క తేజస్సును బయటకు పెట్టలేదు అని అంటే, ఆ తేజోవంతుడైనటువంటి దేవుడు శరీరధారి అయి అనగా నరావతారము అన్నటువంటి ఒక పరదాను ఆయన వేసుకున్నట్లుగా దివంగత అగ్రపీఠాధిపతులైన ఫుల్టన్ జెషిన్ గారు దానిని పోల్చి చెప్పడం జరుగుతుంది. అనగా ఈ నరావతారము అన్నటువంటిదే ఒక పరదా. అందుకని ప్రభువు తన యొక్క మహిమాన్వితాన్ని ఆ మర మనుష్యావతారం అన్నటువంటి దానిలో ఇమడ్చుకొని ఉన్నాడు అని అర్థం చేసుకోవాలి. ప్రార్థనలోనే ఎందుకు జరగగలిగింది ఈ విధంగా అని అంటే, మనందరికీ కూడా లూకా గారు తెలియపరిచేది, మనము కూడా ప్రార్థనలో క్రీస్తుకు విధేయులై మనము ఆ విధంగా ఉండగలిగితే మనము కూడా రూపాంతరము చెందడానికి ఆస్కారం ఉంటుంది అని మనలను ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఇక రెండవ అంశము, ఈ ఇద్దరు కూడా అనగా మోషే మరియు ఏలియాలతో సంభాషణ కేవలము లూకా సువార్తికుడు మాత్రమే ప్రస్తావిస్తూ ఉన్నాడు. ఆ వారు ముగ్గురి మధ్య జరిగినటువంటి సంభాషణ కూడా క్రీస్తు యొక్క శ్రమలు మరణమును గురించి ప్రస్తావించినట్టుగా తెలుస్తూ ఉంది. మరి ఇది ఎందుకు అంటే ధర్మశాస్త్రములోన చెప్పబడింది, అదే విధముగా ప్రవక్తల యొక్క ప్రవచనాలలోన చెప్పబడి ఉంది. మరి ఆ ధర్మశాస్త్రాన్ని మరియు ఈ యొక్క ప్రవక్తల ప్రవచనాలను నెరవేర్చేటువంటి కర్త కర్మ క్రియగా వచ్చినటువంటి వ్యక్తి ఈ నజరేయుడైనటువంటి యేసు. నాడు మోషే మరియు ఏలియాలు వారి జీవితములో తండ్రి చిత్తానుసారము వారు ఎదుర్కొన్నటువంటి శ్రమలు, ఆ శ్రమలను ఎదుర్కొని తదనంతరము వారు మరణము కూడా చవి చూడక, అంటే వారి మరణమును గురించి ఎక్కడ కూడా ప్రస్తావించట్లేదు దివ్య దివ్య గ్రంథములో. అనగా వారు ఆ యొక్క మరణాన్ని దాటిపోయారు. ఆ దాటిపోవడం అన్నటువంటిది ఆ శ్రమల ద్వారా మరణాన్ని పొందుకొని తదనంతరము వారు ఆ దేవుని యొక్క మహిమలో పాలుభాగ్యము పొందుకొని ఉన్నారు. ఇప్పుడు దేవునితో ఉండేటువంటి వారు ఈ క్రీస్తు ప్రభువుకు సాక్షులుగా ఉంటూ ఆయనను ఒక విధంగా ప్రోత్సహిస్తూ ఉన్నారు. వారు తల వాళ్ళ ముందు ఉండేటువంటి, అనగా క్రీస్తు ముందు ఉండేటువంటి ఆ శ్రమల పాత్రను ఆలింగనము చేసుకోవాలి క్రీస్తు ప్రభువు. తద్వారా సకల మానవాళ అందరూ కూడా రక్షింపబడతారు. ఆ ఉద్దేశముతోనే క్రీస్తు ప్రభువు వారితో సంభాషించినట్టుగా తెలుస్తూ ఉంది. ఇక మూడవదిగా ఒక మేఘము ద్వారా ఆ శిష్యులు విన్నటువంటి దైవస్వరము, ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయనను ఆలకించుడి. ఈ స్వరము యొక్క ప్రత్యేకత మరియు ఈ సంఘటన యొక్క ప్రత్యేకత అన్నటువంటిది ఒక మాదిరిగా ఈ శిష్యులు క్రీస్తు ప్రభువు మెస్సయ అన్నటువంటి దానిని అర్థము చేసుకున్నప్పటికీ వారికి అర్థం కానటువంటి విషయము క్రీస్తు దైవ కుమారుడు అన్నటువంటిది, మరియు ఆ క్రీస్తే దైవ కుమారుడైనటువంటి క్రీస్తే పాత నిబంధనలో యెషయా ప్రవక్త చెప్పబడినట్లు నలభై రెండు ఒకటిలో ఆయన బాధామయ సేవకుడు అన్నటువంటి అంశము వారికి అర్థము కానటువంటి అంశము. కావున ఈ దివ్యరూపధారణ సంఘటన ద్వారా మామూలుగా క్రీస్తు యొక్క రానున్నటువంటి మహిమాన్విత్వాన్ని చూపెట్టినప్పటికీ ముఖ్యముగా ఈ సంఘటన ద్వారా శిష్యులకు తెలియచేసేటువంటిది ఆయన యొక్క బాధామయ సేవాతత్వము, బాధామయ సేవకుడు అన్నటువంటి దానిని కూడా శిష్యులు అర్థము చేసుకోవాలి. ఏ విధంగానైతే శ్రమలు అనుభవించవలసి ఉందో, ఆ యొక్క మరణాన్ని చవిచూడవలసి ఉందో, ఆ తదనంతరమే క్రీస్తు ప్రభు మహిమాన్వితుడుగా తేజోవంతుడుగా వర్ధిల్లుతాడు అన్నటువంటి అంశాన్ని ఆ రానున్నటువంటి రోజుల్లో దాన్ని అర్థము చేసుకోవాలంటే ప్రవచించబడినటువంటి ప్రవక్త ప్రవచనము, బాధామయ సేవకుడు, దేవుని యొక్క కుమారుడు అన్నటువంటి అంశాలు వారు ముందుగా అర్థము చేసుకోవాలి. అలా అర్థము చేసుకున్నప్పుడే రానున్నటువంటి మహిమాన్వితాన్ని వారు అర్థము చేసుకోగలరు. ఇందు నిమిత్తమై ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి ఈ మేఘము నుండి వచ్చినటువంటి స్వరం, ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయనను ఆలకించండి అని శిష్యులకు వినిపించబడి ఉంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇకపోతే చివరిన మనము అర్థము చేసుకోవలసినటువంటిది ఈ దివ్య రూపధారణ సంఘటన ద్వారా ఈరోజు మనం ఈ యొక్క దివ్య బలి పూజలో పాల్గొని ఈ దివ్య సప్రసాద దివ్య రూపధారణ సంఘటన గురించి వింటూ ఉన్నాం. క్రీస్తు యొక్క మహిమాన్వితాన్ని చూస్తూ ఉన్నాం, ధ్యానిస్తూ ఉన్నాం. మరి ఇదే దివ్య బలి పూజలో క్రీస్తు యొక్క దివ్య రూపాంతరాన్ని కూడా మనము గమనించగలగాలి. మనము సరైనటువంటి విధంగా అర్థము చేసుకోవాలి. ఆ రోజు ఆ తాబోరు పర్వతము మీద మోషే ఏలియా మధ్య మరియు ఈ ముగ్గురు శిష్యులు సాక్షులుగా ఉండేలా జరిగినటువంటి ఆ దివ్య రూపాంతరమే ఈనాడు ఈ పరిశుద్ధ దివ్య బలి పూజలో కూడా జరుగుతూ ఉంది. మనము సాధారణంగా సమర్పించినటువంటి ఈ అప్పద్రాక్ష రసాలు క్రీస్తు దివ్యమైనటువంటి శరీరముగా, దివ్యమైనటువంటి రక్తముగా రూపాంతరము చెందుతూ ఉన్నాయి. ఆ దివ్య శరీర రక్తముల రూపాంతరము చెందినటువంటి దివ్య శరీర రక్తాలను మనము భుజిస్తూ ఉన్నాము. అనగా క్రీస్తు యొక్క మహిమాన్వితములో మనము భాగస్వాములు అవుతూ ఉన్నాము. జ్ఞాన స్నానము ద్వారా ఇదివరకే మనము దేవుని యొక్క బిడ్డలుగా అయ్యి క్రీస్తులో మనము భాగస్వాములు అయినప్పటికీ ఈ యొక్క దివ్య సప్రసాదమును భుజించడము ద్వారా మనము కూడా రానున్నటువంటి రోజుల్లో క్రీస్తు యొక్క దివ్యత్వములో పాల్పంచుకుంటాము అన్నటువంటి దానికి ఒక సజీవ సాక్ష్యము. కావున ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క తపస్సు కాలములో మనము జీవిస్తున్నటువంటి ప్రార్థనా జీవితము ద్వారా మరియు ధ్యానిస్తున్నటువంటి ఈ పరిశుద్ధ గ్రంథ ధ్యానాంశాల ద్వారా మన జీవితములో ఉండేటువంటి, అనగా రూపాంతరము చెందడానికి అడ్డుపడేటువంటి ఆటంకాలను, అవరోధాలను తొలగించుకొని క్రీస్తు యొక్క మహిమలో పాల్గొనాలంటే మన దైనందిన జీవితములో ఉండేటువంటి సిలువలను పోద్రోయక ఆలింగనము చేసుకొని వాటిని మన దైనందిన జీవితములో భరిస్తూ ముందుకు తీసుకొని వెళుదాం. తద్వారా ఆ క్రీస్తు మహిమలో పాల్గొని మనం ఆ ప్రభువుతో నిత్యము కూడా నిత్యానందాన్ని పొందుకునే దానికి అర్హులమవుదాం. మరి ఆ భాగ్యాన్ని దేవుడు మనకు దయచేయాలని, ఆ భాగ్యములో భగవంతుడు మనకు తోడు ఉండాలని ఈ యొక్క దివ్య బలి పూజలో ప్రత్యేకముగా ప్రార్థన చేద్దాం. మన ప్రయత్నములో, మన ప్రార్థనలో దైవం మనకు తోడుందురుగాక. Amen. Thank you. God bless you. Father John.